కూతురండి మేడం గారు, ష‌ర‌ణి గారు.
తప్పకుండా సైకిల్ గుర్తు కొట్టేసి మా నాన్నగారిని గెలిపి
గెలిపిస్తామమ్మా. మా కాలువ చూడు దోమలు
ఇవన్నీ చేస్తారండి. టీడీపీ గవర్నమెంట్ వస్తాను ఎప్పటికీ.
తక్కువ కానీ భగవంతుడి దయ అది. ఇదంతా మాకు చాలా ఇదే ఇబ్బంది అయిపోతాం.
ఇవన్నీ ఆల్రెడీ నాన్నగారు చూసారు. ఖచ్చితంగా టీడీపీ గవర్నమెంట్ వస్తే చేస్తారు.
ఇట్లా మా ఆల్రెడీ సార్ చెప్పున్నాం.
మా నాన్నగారిని విపిఆర్ గారిని గెలిపి
ఇచ్చారు. ఆయన ఇటు తిరిగి చూడటం. ఈ డ్రైన్ సమస్య శాశ్వతంగా ఉండకూడదనే నారాయణ సార్ మినిస్టర్గా ఉన్నప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకొచ్చారు. అక్కడ కనపడుతుంది కదా మీకు మ్యాన్ హోల్. ఆ మ్యాన్ హోల్ ఏంటంటే మన చుట్టుపక్కల నాలుగైదు ఇళ్ళకి కలిపి పైప్ లైన్స్ అంతా దాని కనెక్షన్స్ పోతాయి. సార్ నైంటీ పర్సెంట్ ఫినిష్ చేశారు. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఆ టెన్ పర్సెంట్ చేస్తే సార్కి మంచి పేరు వస్తుందని చెప్పి చేయకుండా ఆపారు. నారాయణ గారిని ఎమ్మెల్యేగా చేస్తున్నాం, మంత్రి కూడా అవుతారు, గవర్నమెంట్ వస్తుంది, ఖచ్చితంగా ఫినిష్ చేసి ఈ డ్రైన్ సమస్య అనేది లేకుండా చేస్తున్నాం. ఓకే,
తప్పకుండా సైకిల్ గుర్తు కొట్టేసి మా నాన్నగారిని విపిఆర్ గారిని గెలిపి ఖచ్చితంగా ఓటేస్తాను.
అందరూ కూడా చెప్పండి బాగా చెప్పండి.
తప్పకుండా సైకిల్ గుర్తు కొట్టేసి గెలిపి
మన మన ఇంటి సందులో చెప్తాం.
ఇవన్నీ పనులు అయిపోతాయండి టీడీపీ గవర్నమెంట్ వస్తే.
ఏం కావాలి మాట్లాడతాను సార్, రేపు ఎల్లుండి వస్తారు, మాట్లాడితే ఓకే. ఓకేనా? మాకు నారాయణ సార్
నాన్నగారిని విపిఆర్ గారిని
మాకు నీళ్ళే పోవటం లేదమ్మా. ఇంతకుముందన్నా పోతుండేవి, ఇప్పుడు ఇదిగో వీళ్ళు ఇది పూర్తి చేసిన తర్వాత అసలు నీళ్ళే పోవటం.
అది ఎంత కష్టంగా ఉందో అర్థమవుతుందండి. ఖచ్చితంగా టీడీపీ ప్రభుత్వం వస్తే ఇవన్నీ అయిపోతాయి.
రామ్ నగరు ఆ రెండు సందులు మెయిన్ డ్రైనేజీ సమస్య.
అవును అవును సార్.
ఆ మల్లప్ప కాలువ ఉంటే దాంట్లో షిల్ట్ తీస్తే వాటర్ పోతాయి, దాంట్లో షిల్ట్ తీరు, ఈ గవర్నమెంట్ షిల్ట్ తీరు, కార్పొరేటర్ షిల్ట్ తీరు. కాబట్టి టూ మంత్స్ ఆగు, అండర్ గ్రౌండ్ ఇక్కడ లోపల
మీరు కూడా ఖచ్చితంగా సైకిల్ గుర్తు కొట్టేసి మా నాన్నగారిని విపిఆర్ గారిని గెలిపి.
సురేష్ మళ్ళా సార్ వస్తారులే. ఓకే, ఎన్నికల్లా
నారాయణలో ఎక్స్రే తీసుకుని అక్కడ నుంచి ఒక రోజుల్లో కోమాలో ఉన్నాం. అంబులెన్స్లో వచ్చాను.
అదే కదా నేను చెప్పింది నీకు.
నోట్ చేసుకుంటారండి, నోట్
అమ్మా, ఈయన ఆఫీస్ దగ్గరకు వచ్చి నాకు చెప్పాడు సమస్య, నారాయణ సార్కి చెప్పుకున్నాను.
సైకిల్ గుర్తు కోటేయండి మా నాన్నగారు.
ప్రవీణ్ ప్రవీణ్ ప్రవీణ్.
నా రైతన్నా
సైకిల్ గుర్తు కోటేసి మా నాన్నగారిని గెలిపి. నమస్కారం అండి. నా పేరు షరణి పొంగూరు. నేను మాజీ మంత్రి నారాయణ గారి కుమార్తెనండి. ఈరోజు టెన్త్ డివిజన్లో నేను కృష్ణమందిరం వీధి దగ్గర campaigning, door to door campaigning చేస్తున్నానండి. ఇక్కడ పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయండి. ప్రజలు నిజంగా చాలా అంటే చాలా కష్టాలు అనుభవిస్తున్నారు. ఇక్కడ మెయిన్ సమస్య డ్రైనేజ్ సిస్టమ్. డ్రైనేజెస్ చాలా చండాలంగా ఉన్నాయండి. చాలా మురికి, కంపు, చెత్త చెత్త పేరుకుపోయింది అక్కడ మీరు చూసేటట్టయితే. అసలు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు రోడ్లు ఎలా ఉన్నాయండి? ఎండ్ టు ఎండ్ రోడ్స్ చాలా బాగా చేశారు. ప్రతి ఒక్కరూ నడవడానికి కంఫర్టబుల్గా చేశారు. కానీ ఇక్కడ చూడండి ఈరోజు వీధులు ఎలా ఉన్నాయో, అసలు నడవలేని పరిస్థితి. గడప దగ్గర నిలబడితే డ్రైనేజ్ కంపు మొత్తం వచ్చేస్తుంది, నీరు వచ్చేస్తుంది. కొన్ని ఇంట్లకి గడపే లేదు. ఎలా ఎలా దాటుతారండి అసలు? చాలా అంటే చాలా కష్టంగా ఉందండి. ఇది ఒకటే కాదండి, మీరు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు తీసుకుంటే అభివృద్ధి చాలా అంటే చాలా బాగా టీడీపీ ప్రభుత్వం చేశారు, నారాయణ గారు చేశారు. ఆ అభివృద్ధి అంతా ఇప్పుడు ఏమైపోయింది? వైసీపీ వాళ్ళు ఒక నిందేస్తున్నారండి టీడీపీ పైన, పెన్షన్ కేవలం టీడీపీ ప్రభుత్వం చెప్పడం వల్లే ఆపేశాము అని. కానీ మీ అందరు తెలుసుకోవాల్సింది ఏంటంటే అది ఎంతవరకు నిజం? ఎవరు ఆపమని చెప్పలేదండి. నిజంగా వైసీపీ వాళ్ళు పెన్షన్ ఇవ్వాలంటే సెక్రటేరియట్స్ ఉన్నాయి అండ్ స్టాఫ్ ఉన్నారు, స్టాఫ్ ద్వారా పెన్షన్ ఇప్పించవచ్చు, డిస్ట్రిబ్యూట్ చేయించవచ్చు. కానీ ఈరోజు పెన్షన్ ఆపేశారు, అది టీడీపీ ప్రభుత్వం వల్లే ఆపేశారు అని చెప్తున్నారు. డెఫినెట్గా వైసీపీ దగ్గర డబ్బు లేదండి, నిధులు లేవు కాబట్టి అక్కడ పెన్షన్ రావట్లేదు. అండ్ చంద్రబాబు నాయుడు గారు హండ్రెడ్ పర్సెంట్ చెప్పారు, టీడీపీ గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా ఫస్ట్ కల్లా ప్రతి ఒక్క నెల ఫస్ట్ కల్లా హండ్రెడ్ పర్సెంట్ పెన్షన్ వస్తుందని చెప్పారు. అండ్ మీ అందరికీ కూడా తెలుసు, మీరు ఓటేసేటప్పుడు ఒక్కసారి ఆలోచించుకొని మరీ ఓటేయండి. ప్రతి ఒక్కరికి కావాల్సింది ఒక మంచి ఇల్లు అండి ఉండడానికి. అది నిరుపేద ప్రజల నుంచి ఎవరన్నా తీసుకోండి. అండ్ దోమల లేని నగరం. కానీ ఈరోజు నెల్లూరు తీసుకుంటే చాలా అంటే చాలా దోమలు ఉన్నాయి, ప్రతి దగ్గర దోమలు ఉన్నాయి. దానికోసం నారాయణ గారు ఒక సొల్యూషన్ వెతికారండి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్. అది నైంటీ పర్సెంట్ పూర్తయిపోయింది. టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు నైంటీ పర్సెంట్ చేశారు. దానికి two thousand two hundred five hundred crores పెట్టారు. కానీ ఇప్పుడు ఏమైపోయింది అది?
అది అక్కడే ఆగిపోయింది. వైసీపీ ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వానికి పేరు వస్తుంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అయిపోయింది, గృహ నిర్మాణం కూడా కట్టారు, గ్రనైట్తో కట్టారండి ఇల్లు, టిడ్కో ఇల్లు. దేశ విదేశాలకు వెళ్ళి నారా చంద్రబాబు నాయుడు గారు, నారాయణ గారు తిరిగి వచ్చి నారా చంద్రబాబు నాయుడు గారు ఒకటే అన్నారండి, నారాయణ నువ్వేం చేస్తావో తెలీదు, హండ్రెడ్ పర్సెంట్ పేద ప్రజల నుంచి ప్రతి ఒక్కరూ చాలా బాగా ఉండాలి, సంతోషంగా ఉండాలి వాళ్ళ భర్తతో వాళ్ళ పిల్లలతో, అలాంటి ఇల్లు కట్టు అని. సో అలాంటి ఇల్లే కట్టారు. కానీ ఆ ఇల్లు ఇప్పుడు ఏమైపోయాయి? మూల పడున్నాయండి. అందరికీ భోజనం పెట్టే అన్న క్యాంటీన్స్ ఇప్పుడు ఏమైపోయాయి? ఏసీ షెల్టర్ బస్ స్టాప్స్ ఇచ్చారు, అవేమైపోయాయి? పబ్లిక్ టాయిలెట్స్ చాలా బాగా చేసి ఇచ్చారు, అవేమైపోయాయి? ఇలా ప్రశ్నించుకుంటూ పోతే చాలా అంటే చాలా ఉన్నాయండి. పెన్షన్ పెంచేస్తున్నారు, ఇప్పుడైతే పెన్షనే ఆపేశారు, అది టీడీపీ గవర్నమెంట్ ఆపమంది అని చెప్పారు. నిజంగా నిధులుంటే ఎలా అన్నా డిస్ట్రిబ్యూట్ చేయొచ్చండి. మీరు ఒక్కసారి మే థర్టీన్త్ ఎలక్షన్స్ వస్తున్నాయండి, మీ చేతుల్లో ఉంది. నిజంగా మీకు నెల్లూరు ఒక స్మార్ట్ సిటీగా అభివృద్ధి చెందాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ టీడీపీ గవర్నమెంట్ కోటేయండి, నారాయణ గారికి ఓటేయండి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి, ఎంపీగా పీపీఆర్ గారికి ఓటేస్తారనుకుంటాను. ప్రతి ఒక్కరూ నెల్లూరు సిటీ నుంచి ఓటేస్తేనే నారాయణ గారు గెలుస్తారండి, టీడీపీ ప్రభుత్వం గెలుస్తుంది. ఓటేయండి, మనందరం కలిసి డెఫినెట్గా నెల్లూరుని ఒక స్మార్ట్ సిటీగా రూపొందిద్దాం. నమస్తే.